హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ తరఫున ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా welcome. ఈ వీడియోలో top 5th powerful country in the world గా నిలిచిన యునైటెడ్ కింగ్డమ్ గురించి మీకు తెలియని కొన్ని ప్రత్యేకతలను తెలుపుతాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా కొత్త విషయాలను, అలాగే మన కోహినూర్ వజ్రం బ్రిటిష్ వారి చేతిలోకి ఎలా వెళ్ళిపోయిందనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యునైటెడ్ కింగ్డమ్ యొక్క పూర్తి పేరు the United Kingdom of Great Britain and Northern Ireland. ఈ యునైటెడ్ కింగ్డమ్ నే సింపుల్ గా యూకే అని పిలుస్తారు. యునైటెడ్ కింగ్డమ్ అంటే కేవలం ఒక దేశం కాదు, ఇది 4 దేశాలు కలవడం వల్ల ఏర్పడిన ఒక రాజ్యం. ఆ దేశాలే స్కాట్లాండ్, ఇంగ్లాండ్, వేల్స్ మరియు నెదర్లాండ్ ఐలాండ్స్. మొదటిగా 1701లో ఇంగ్లాండ్ మరియు స్కాట్లాండ్ ఈ రెండు దేశాలు కలిశాయి. ఇలా కలవగా ఏర్పడిన దాన్ని కింగ్డమ్ ఆఫ్ గ్రేట్ బ్రిటన్ అని పిలిచారు. ఆ తర్వాత ఈ రెండు దేశాలతో పాటుగా వేల్స్ మరియు నెదర్ ఐలాండ్స్ కలిశాయి. ఇలా ఈ 4 దేశాలు కలవడంతో పాటు ఏర్పడిన ఈ కొత్త దేశమే యునైటెడ్ కింగ్డమ్. దీనినే బ్రిటిష్ సామ్రాజ్యం అని కూడా పిలుస్తారు. యూకే దేశ జనాభా 6.7 కోట్లు. ఈ దేశ రాజధాని లండన్. ఈ లండన్ నగరమే ప్రపంచంలోకెల్లా మొట్టమొదటి అండర్ గ్రౌండ్ సబ్వే సిస్టమ్ ని కలిగిన నగరం. కేవలం ఈ లండన్లోనే 93 లక్షలకు పైగా జనాభా నివసిస్తున్నారు. ప్రపంచంలోనే ఏ నగరంలో కూడా లేనంతగా ఈ లండన్లో 300కు పైగా భాషలను మాట్లాడే ప్రజలు నివసిస్తున్నారు. యూకే దేశ డబ్బుని పౌండ్ స్టెర్లింగ్ అని పిలుస్తారు. వీరి యొక్క పౌండ్ విలువ ప్రస్తుతం మన ఇండియన్ కరెన్సీలో 105.64 పైసలకు సమానం. యూకే ఫ్లాగ్ అనేది 3 రంగులను కలిగి ఉంటుంది. అవే రెడ్, వైట్ అండ్ బ్లూ. ఈ 3 కలర్స్ కూడా 3 క్రాస్ ప్యాటర్న్లుగా కలుస్తూ 4 దేశాల కలయికలను సూచిస్తూ ఉంటుంది. ఇంగ్లాండ్ మరియు వేల్స్ ఈ రెండు దేశాలను సూచిస్తూ వైట్ కలర్ ప్యాటర్న్ మీద ఒక రెడ్ కలర్ ప్లస్ సింబల్ ని, అలాగే స్కాట్లాండ్ ను సూచిస్తూ బ్లూ కలర్ మీద వైట్ కలర్ ప్యాటర్న్ క్రాస్ సింబల్ ని, అలాగే నార్దర్న్ ఐలాండ్స్ ను సూచిస్తూ వైట్ కలర్ మీద రెడ్ కలర్ క్రాస్ సింబల్ ని, ఇలా ఈ మూడిటి జెండాలను కలుపుతూ 1801లో ఈ కొత్త ఫ్లాగ్ ని రూపొందించారు.
క్రాస్ని
దీనినే యూనియన్ జాక్ లేదా యూనియన్ ఫ్లాగ్ అని పిలుస్తారు. యూకే దేశ అధికారిక భాష ఇంగ్లీష్. ఈ దేశ జనాభాలో 98% జనాభాలు ఇంగ్లీష్నే ఉపయోగిస్తున్నారు. మిగిలిన ఆ 2% మాత్రమే ఇతర భాషలను ఉపయోగిస్తున్నారు. ఇక మతాల విషయానికి వస్తే ఈ దేశంలో సగం కంటే ఎక్కువ మంది, అంటే దాదాపుగా 53% క్రిస్టియన్లు, మిగిలిన అన్ని రకాల మతాలను కలిగి ఉన్న ప్రజలు 6%, ఏ మతాలను కలిగి లేని ప్రజలు 40% వరకు ఉన్నారు. యూకే దేశ అధికారం అనేది ఇద్దరి చేతుల్లో ఉంటుంది. యూకే దేశం రాజ్యాంగం నందునే నడుస్తున్న దేశ అధికారం ప్రెసిడెంట్కి, అలాగే రాష్ట్ర రాజధానుల అధికారం రాణి ఎలిజబెత్ IIకి ఉంటాయి.
మన ఇండియన్స్ ప్రజలు లాగానే బ్రిటిష్ పీపుల్కి కూడా టీ అంటే అమితమైన ప్రేమ. ఇంకా చెప్పాలంటే మనకంటే ఎక్కువ స్థాయిలో బ్రిటిష్ పీపులే టీ తాగుతున్నారు.
వీరు ప్రతిరోజు 16.5 కోట్ల కప్పు టీని దేశ ప్రజలు తాగుతున్నారు. యూకే దేశంలో తమ మహారాణి ఎలిజబెత్ పుట్టినరోజుని సంవత్సరంలో 2 సార్లు జరుపుకుంటారు. దీనికి గల కారణం క్వీన్ ఎలిజబెత్ పుట్టింది 1926 ఏప్రిల్ 1. కానీ ఏప్రిల్లో వాతావరణం అంత అనుకూలంగా ఉండకపోవడం వలన ఆ రోజున అంగరంగ వైభవంగా సెలబ్రేషన్, సైనికుల కవాతులు వంటివి సాధ్యపడవు. దానితో జూన్ నెలలో సెకండ్ మండేన పబ్లిక్ హాలిడేగా డిక్లేర్ చేసి ఆ రోజున గ్రాండ్గా సెలబ్రేషన్స్ని ప్రజలతో కలిసి చేసుకుంటారు. ప్రస్తుతం మనం ఆడుతున్న క్రికెట్ గేమ్ని, అలాగే football, rugby, golf, basketball, volleyball ఇలాంటి మెయిన్ గేమ్స్ అన్నిటినీ కూడా కనిపెట్టింది యూకేనే. యూకే పీపుల్ ఎక్కువగా చిప్స్ని, ఫిష్ని, రోస్టెడ్ చికెన్ని, బంగాళదుంపల్ని, బీఫ్ని అంటే గొడ్డు మాంసాన్ని, సూప్స్ని ఎక్కువగా ఇష్టంగా తింటారు. వీరి దేశ నేషనల్ ఫుడ్ చికెన్ టిక్కీ మసాలా. ఒకప్పుడు యూకేని పాలించిన క్వీన్ ఎలిజబెత్ 96 సంవత్సరాల వయసులో సెప్టెంబర్ 2022లో చనిపోయారు. సాధారణంగా రాజులు రాణులు ఎక్కువ కాలం బతికేవారు కాదు. దానికి చాలా కారణాలు ఉండేవి. వాటిల్లో యుద్ధాలు కూడా ఒకటి. ప్రస్తుతం ప్రపంచంలోనే ఎక్కువ కాలం జీవించిన రాణిగా క్వీన్ ఎలిజబెత్ గారు నిలిచారు. ప్రస్తుతం మనం చూసే BBC news ఛానల్ని మీరు బాగా గమనిస్తే ఈ ఛానల్కి మధ్యలో ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు లాంటివి రావు. దానికి గల కారణం ఈ ఛానల్ బ్రిటిష్ ప్రభుత్వానిది. అందువలన వీరు ఎలాంటి యాడ్స్ని ప్రమోట్ చేయరు. యూకేలోని విద్యా సంస్థలలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది అత్యంత పురాతనమైనది. ఈ యూనివర్సిటీని 1096లో ప్రారంభించారు. 1870 వరకు కూడా ఈ యూనివర్సిటీలో పనిచేసే లెక్చరర్స్కి ఒక వింత చట్టం అమల్లో ఉండేది. అదే ఇక్కడ పనిచేసే లెక్చరర్స్ మ్యారేజ్ చేసుకుని ఉండకూడదు మరియు పనిచేసే లెక్చరర్స్కి మ్యారేజ్ చేసుకునేందుకు అనుమతి లేకపోవటం. దానితో వారు ఈ వృత్తిలోకి వస్తే ఇక పూర్తిగా దానికి అంకితంగా ఉండేవారు. 1877 నుండి ఈ చట్టాన్ని రద్దు చేశారు. ఒక్కసారి ఈ ఫోటోలో ఉన్న పేరును చదవగలరేమో చూడండి. ఏవేవో పిచ్చిగా గందరగోళంగా లెటర్స్ని రాశారనుకోకండి. ఇది యూకేలోని వేల్స్లోని ఒక టౌన్ పేరు. ఇదే ప్రపంచంలోని లాంగెస్ట్ నేమ్ని కలిగి ఉన్న టౌన్. ఈ పేరు యొక్క అర్థం ఏమిటంటే Saint Mary's Church in the hollow of the white hazel near a rapid well and the church of Saint Tassilo near the cave. ఇంత పెద్ద పేరును పెట్టిన వాడికి తప్ప ఎవ్వరికి పిలిచే ఓపిక ఉండదు. దాంతో ప్రజలు షార్ట్గా దీన్ని ల్యాండ్ ఫేర్విల్ అని పిలుస్తారు. యూకే ప్రజలు కూడా ఎక్కువగా మైఫ్స్ని నమ్ముతారు.
రాక్షసులు మరియు వింతైన జీవులతో కూడిన పురాణాలు మరియు ఇతిహాసాలకు సంబంధించిన కథలు అనేవి ఇక్కడ ప్రసిద్ధి. చాలా మంది గతంలో ఇలాంటి జీవులను చూసినట్లు చెప్పుకుంటూ ఉంటారు. అలాగే దయ్యాలు ఉన్నాయని, అవి రాత్రిపూట తిరుగుతూ ఒక మహిళ గొంతుతో అరుస్తాయని ఇలాంటివి చెప్పుకుంటూ ఉంటారు.
ప్రపంచంలోనే మొట్టమొదటిగా పోస్టేజ్ స్టాంప్ని కనిపెట్టింది యూకేనే. 1840లో విక్టోరియా మహారాణి బొమ్మతో ఆ స్టాంప్ని రూపొందించి ప్రారంభించారు. 2011లో ఈ దేశ రాజవంశస్థుల కుటుంబంలోని మహారాజు ప్రిన్స్ విలియం క్యాథరిన్ని వివాహం చేసుకున్నారు. ఈ మ్యారేజ్ అనేది 2011 ఏప్రిల్ 29న జరిగింది. ఇక అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 29న ఈ దేశంలో వారి పెళ్లి రోజు సందర్భంగా పబ్లిక్ హాలిడే ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున స్కూల్స్, ఆఫీసెస్ ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆ రోజున సెలవు దినంగా ప్రకటిస్తారు. లండన్ సిటీలో ఎవరైనా వ్యక్తి ట్యాక్సీ నడిపేందుకు లైసెన్స్ని పొందాలంటే అతనికి ముందుగా ఒక పరీక్షను పెడతారు. అదేమిటి అంటే అతనికి లండన్లోని ప్రతి ఒక్క స్ట్రీట్ తెలిసి ఉండాలి. అలా పెట్టిన పరీక్షలో నెగ్గితేనే ట్యాక్సీ నడిపేందుకు పర్మిషన్స్ని ఇస్తారు. ఈ దేశంలో 18 సంవత్సరాల లోపు వారికి ఎవరైనా మద్యంని అమ్మినా లేదా వారు మద్యంని కొనేందుకు ట్రై చేసినా అది చట్టరీత్యా నేరం. 18 సంవత్సరాలు నిండే వరకు కూడా ఆల్కహాల్ కొనే హక్కు కానీ అమ్మే హక్కు కానీ ఎవరికీ లేదు. కానీ ఇక్కడే ఉన్న ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే 18 సంవత్సరాల లోపు వారు ఆల్కహాల్ని కొనకూడదు, అమ్మకూడదు, కానీ తాగవచ్చు. 5 సంవత్సరాల పిల్లల నుండి 16 సంవత్సరాల లోపు పిల్లలంతా వారి ఇళ్లల్లో కానీ ప్రైవేట్ ప్రాంగణాల్లో కానీ ఆల్కహాల్ తాగడానికి అనుమతి ఉంది. అలాగే 16 సంవత్సరాలు 17 సంవత్సరాల పిల్లలు మాత్రం బీర్, వైన్ వీటి వరకు కొనుగోలు చేసి భోజనంలో తాగవచ్చు. అంటే వీరు కేవలం ఫుడ్ రెస్టారెంట్లో మాత్రమే భోజనంతో పాటు తాగవచ్చు. వీరికి 18 సంవత్సరాలు దాటే వరకు కూడా పబ్లలో, షాపులలో, ఇతర చోట్ల కొని తాగితే మాత్రం అది చట్టరీత్యా నేరం అని ప్రకటిస్తారు. మనం సిటీలో కామన్గా ప్రతి చోట ఇలాంటి చెత్తబుట్లను చూస్తూ ఉంటాం. కానీ లండన్ సిటీలో మాత్రం ఇవి అన్ని చోట్ల నిషేధించబడ్డాయి. కేవలం పర్మిషన్ ఉన్న కొన్ని చోట్ల మాత్రమే వీటిని ఏర్పాటు చేశారు. దీని వెనుక ఉన్న కారణం ఏమిటంటే గతంలో చాలాసార్లు లండన్ నగరం చాలాసార్లు టెర్రరిస్ట్ అటాక్లు అనేవి జరిగాయి. ఇలా అటాక్లలో టెర్రరిస్టులు మాక్సిమం బాంబులను ఇలా చెత్తబుట్లో దాచిపెట్టడం జరిగింది. దాంతో సేఫ్టీ పరంగా వీటిని తొలగించారు. 1977లో యూకేలోని వేల్స్ మరియు ఇంగ్లాండ్ సరిహద్దుల్లో ఉన్న ఒక చిన్న ప్రాంతం యూకే నుండి విడిపోయి ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ప్రస్తుతం ఇది ఒక చిన్న దేశంగా, ఒక స్వతంత్ర దేశంగా జీవిస్తుంది. ఈ దేశంలోని జనాభా 8 లక్షలు మాత్రమే. ప్రస్తుతం యూకే ప్రజలు, విదేశీయులు ఈ ప్రాంతంలోకి ప్రవేశించాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా వీసాని పొందాలి అనేది ఈ దేశ ప్రభుత్వం చట్టంగా తీసుకొచ్చింది. బ్రిటిష్ పీపుల్ ఎక్కువగా న్యూస్ పేపర్ని చదవడాన్ని ఇష్టపడతారు. అందువలనే ఇక్కడ యావరేజ్గా ప్రతి ఒక్కరి నుండి, ప్రతి మనిషి నుండి 35 కిలోల పాత న్యూస్ పేపర్ పొందవచ్చు. యూకేలో హంసని చంపడం అనేది చట్టవిరుద్ధం. ఒకవేళ ఎవరైనా హంసని చంపినట్లయితే వారికి 5,000 పౌండ్స్ అంటే 5 లక్షలకు పైగా జరిమానా లేదా 6 నెలల జైలు శిక్షను విధిస్తూ ఉంటారు.
ఈ దేశంలో 19వ శతాబ్దం ముందు వరకు కూడా సూసైడ్ చేసుకోవడం అనేది నేరంగా భావించేవారు. ఒకవేళ ఎవరైనా వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడుతూ ఉంటే
తనని తాను చంపుకుంటూ దొరికితే మాత్రం అతనికి జైలు శిక్ష లేదా ఉరి శిక్ష విధించేవారు. యూకేలోని ఇంగ్లాండ్ని 16th సెంచరీలో ఎడ్వర్డ్ సిక్స్ రాజు పరిపాలించారు. ఈ రాజు అప్పట్లో మగవారిపై ఒక వింత పన్నుని విధించారు. అదేంటి అంటే ఎవరైతే గడ్డాన్ని పెంచుకుంటారో ఆ వ్యక్తి తన గడ్డానికి తగ్గట్లుగా ఖచ్చితంగా పన్నుని రాజుకి చెల్లించాలనే నియమాన్ని పెట్టారు. యూకేలో శృంగార కల్చర్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలు మరియు అబ్బాయిలు కూడా ఇద్దరు కూడా 16 సంవత్సరాలు నిండేలోపే వారి వర్జినిటీని కోల్పోతున్నారు. 16 ఏళ్లు నిండేలోపే వారు ఇతరులతో లైంగిక సంబంధాన్ని కలిగి ఉంటున్నారని ఇక్కడి రీసెర్చ్లో తేలింది. ఇది మాత్రమే కాదు, యూకేలోని మహిళల్లో 30% మహిళలు వారి జీవిత కాలంలో ఒక్కసారైనా వారు అబార్షన్ని చేయించుకున్నవారే. ఇక అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న, మన కోహినూర్ వజ్రం బ్రిటిష్ వారి చేతిలోకి ఎలా వెళ్ళింది అని. ప్రపంచంలోనే అతిపెద్ద మరియు ఖరీదైన ఈ వజ్రం మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని కృష్ణా నది తీరాన ఉన్న కొల్లూరు అనే గ్రామంలో దొరికింది. ఆ గ్రామంలోని ఒక రైతు తన పొలంలో విత్తనాలు నాటుతున్న సమయంలో అతనికి ఒక గని బయటికొచ్చింది. ఆ గనిని తవ్వగా ఆ గనిలోనే ఈ కోహినూర్ వజ్రం బయటపడింది. మొదట్లో ఈ కోహినూరు 900 క్యారెట్ల వజ్రం అని, తర్వాత ఇది ఎందరో చేతుల్లో మారుతూ మార్పులు జరుగుతూ సాన పెడుతూ రాగా నేటికి ఇది 105 క్యారెట్ల వజ్రంగా తేలింది. ఈ కోహినూర్ వజ్రం ఎంతో మంది చేతులు రాజ్యాలు మారుతూ వచ్చి చివరికి బ్రిటిష్ వారు భారతదేశాన్ని ఆక్రమించాక 1849లో బ్రిటిష్ వారికి సిక్ రాజ్యులైన మహారాజా రంజిత్ సింగ్ కి మధ్య యుద్ధం జరగగా దానిలో రంజిత్ సింగ్ ఓడిపోతారు. దానితో ఈ రాజు తన దగ్గర ఉన్న ఈ కోహినూర్ వజ్రాన్ని బ్రిటిష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీకి సమర్పించుకున్నారు. ఆ తర్వాత 1877లో విక్టోరియా మహారాణి భారతదేశ మహారాణిగా పట్టాభిషేకురాలు అయినప్పుడు కిరీటంలో ప్రథమైన వజ్రంగా పొదిగేందుకు చివరికి ఇది మహారాణి కిరీటంలోకి చేరింది. ఆ తర్వాత నుండి ఇది బ్రిటన్ రాజ్య కుటుంబంలో ఉన్న పెద్ద కోడలకు వారసత్వ కానుకంగా ఈ కోహినూర్ వజ్రం వస్తుంది. ఈ వజ్రం పురుషుల వద్ద ఉంటే నష్టపోతారని, కానీ మహిళల వద్ద ఉంటే వారికి అదృష్టం వరిస్తుందని చరిత్రలో ఎన్నో సంఘటనల ఆధారంగా నిర్ణయించారు. ఈ కోహినూర్ వజ్రం ఖరీదు ఎంత అనేది ఖచ్చితమైన అంచనా వేయలేకపోయారు. కానీ అప్పట్లో బాబర్ చక్రవర్తి దగ్గర ఈ బరువైన వజ్రం 186 క్యారెట్లలో ఉన్న వారు ఈ వజ్రం ఖరీదనేది ప్రపంచమంతా 2.5 రోజులు భోజనం పెట్టినా అంతటితో సమానమన్నారు. స్వతంత్రం అనంతరం 1947లో ఒకసారి, 1953లో మరొకసారి, 2000 సంవత్సరంలో మరొకసారి భారత ప్రభుత్వం బ్రిటన్ని తమ వజ్రం తిరిగి ఇవ్వాలని ఎంతకో కోరినప్పటికీ కూడా బ్రిటన్ స్పందించలేదు. బ్రిటన్ అధికారులు దీన్ని తిరిగి ఇచ్చేది లేదు అని అన్నారు. వాస్తవానికి ఈ వజ్రానికి అసలు యజమాని భారతదేశం అయినప్పటికీ ఇప్పటికీ అలా చెప్పుకోలేని పరిస్థితి మనకి మిగిలింది. ప్రస్తుతం ఇది బ్రిటన్ మ్యూజియంలో వేలాది అపురూపమైన కళాఖండాలు, విలువైన వజ్రాల మధ్య దీన్ని ఉంచారు. సో ఇది ఫ్రెండ్స్ యూకేకి సంబంధించిన కొన్ని ప్రత్యేక విషయాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ నా నుండి మీరు పొందేందుకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోగలరు.
Thanks for watching. Have a good day.